ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ లో స్తబ్దత నెలకొంది. మొన్నటి వరకు అధికారంలో ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన నేతలు ఇప్పుడు ఎక్కడా కనపడడం లేదు. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ పూర్తిగా సైలెంట్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తర్వాత ఆయన జిల్లాలు దూరంగా ఉంటున్నారు. అయితే ఒకరిద్దరు నేతలు మినహా మిగతా వారు సైలెంట్ అయ్యారు. సీతారామ ప్రాజెక్టుపై రచ్చ జరుగుతున్నా పువ్వాడ అజయ్ మౌనంగానే ఉన్నారు.
సీతారామ ప్రాజెక్టుపై ముదిరిన పొలిటికల్ వార్, క్రెడిట్ కోసం కొట్లాడుతున్న బీఆర్ఎస్ కాంగ్రెస్. జిల్లా రాజకీయం వేడెక్కుతుంటే మాజీ మంత్రి మౌనమేలా? పువ్వాడా మీరెక్కడా అంటున్న క్యాడర్. ఉమ్మడి ఖమ్మం జిల్లా బీఆర్ఎస్కి పెట్టిన కోట కాకపోయినా ఉద్యమ సమయంలో ఆ పార్టీకి అనూహ్య మద్దతిచ్చింది మాత్రం ఈ జిల్లానే. రాష్ట్ర విభజన తర్వాత వచ్చిన రెండు ఎన్నికల్లోనూ అధికారం దక్కించుకున్న బీఆర్ఎస్ ఖమ్మం జిల్లాలో మాత్రం రెండు దఫాల్లోనూ ఒక స్థానానికే పరిమితమైంది. అయినా సరే ఒక రేంజ్లో జోష్ మెయింటైన్ చేసింది గులాబీ సేన. 2018-23 మధ్య జిల్లా నుంచి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్న పువ్వాడ అజయ్ మంత్రిగా అన్నీ తానే పార్టీని నడిపించారు. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో, ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఘోర పరాభవంతో జిల్లా గులాబీ సేన గప్చుపైపోయింది. అసెంబ్లీ ఎన్నికల్లో జిల్లా నుంచి ఒకే ఒక్క స్థానం నెగ్గిన బీఆర్ఎస్కి అది కూడా ఉన్నా లేనట్టే అయింది. భద్రాచలంలో గులాబీ కండువాతో గెలిచిన తెల్లం వెంకట్రావు ఆ తర్వాత కాంగ్రెస్లో చేరిపోయారు. దీంతో పార్టీ పరిస్థితి మరింత దిగజారింది. ముఖ్యంగా మాజీ మంత్రి పువ్వాడ అజయ్ తీరు పార్టీకి ఇబ్బందికరంగా మారింది. అధికారంలో ఉన్నప్పుడు హవా నడిపించిన పువ్వాడ ఇప్పుడు మీరెక్కడా అని వెతుక్కుంటోంది గులాబీ క్యాడర్. ఖమ్మం జిల్లాకు కీలకమైన సీతారామ ప్రాజెక్టు విషయంలో అధికార పక్షంతో అమీతుమీ అంటోంది బీఆర్ఎస్. ఇటీవల ప్రాజెక్ట్ పంపుల ట్రయల్ రన్ని కూడా విజయవంతంగా పూర్తి చేశారు మంత్రులు. గత ప్రభుత్వం ప్రాజెక్ట్ని నీరుగారిస్తే తాము 9 నెలల్లో పూర్తి చేసి చూపించామంటూ తొడగొట్టేస్తున్నారు అమాత్యులు. అయితే 90% పనులు తామే పూర్తి చేశామని, కేసీఆర్ తన కలల ప్రాజెక్టుగా సీతారామ ప్రాజెక్ట్ని పరుగులు పెట్టించారని చెప్పారు హరీష్ రావు. దీంతో ఈ విషయంలో అధికార పాలక పక్షాల మధ్య మాటల యుద్ధమే నడుస్తోంది.
నేను అడుగుతున్నా తుమ్మల నాగేశ్వరరావు గారిని, సీతారామ ప్రాజెక్టు నిర్మాణం ఇది బీఆర్ఎస్ పార్టీ ఘనత కాదని గుండెల మీద చేసుకొని చెప్పమనండి. నిజంగా కేసీఆర్ కాకుండా ఇంకొకరుంటే అంత గొప్పగా ఖమ్మం జిల్లా గురించి, సీతారామ ప్రాజెక్టు గురించి రూపకల్పన జరిగేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. ఇవాళ సీతారామ అనేటువంటిది కేసీఆర్ గారి కళ, ఇవాళ ఆయన కృషి ఫలితం.
ప్రభుత్వాల మీద ఆ రోజు ఎన్టీ రామారావుని అడిగాను, చంద్రబాబు గారిని అడిగాను, తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారిని అడిగాను, తర్వాత వచ్చిన కేసీఆర్ గారిని అడిగాను. నా ప్రయత్నం నేను చేసుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చా. దీన్ని కొనసాగించి పూర్తి చేయాలనేదే తప్ప ప్రజాస్వామ్యంలో నాది నీది ఉండదు, ప్రజలదే ఉంటుంది. ఈ ఆస్తి ప్రజలది. వాళ్ళ యొక్క చెమట, వాళ్ళ యొక్క రక్తం, వాళ్ళ యొక్క కష్టంతో, వాళ్ళ ట్యాక్స్ మనీతోటి నిర్మాణం చేస్తున్నాం. ఇది ఎప్పుడు ప్రజలకు దక్కుద్ది ప్రజాస్వామ్యంలో తప్ప నవాబులకి, రాజులకి, పాలకులకి, పార్టీలకి దక్కదు.
అయితే గత 5 ఏళ్లు జిల్లాలో సీనియర్లను కాదని, మహామహానాయకుల్ని కాదని అన్నీ తానే బీఆర్ఎస్ ని ముందుకు నడిపించిన పువ్వాడ అజయ్ సీతారామ ప్రాజెక్టుపై ఈ స్థాయిలో ఫైట్ జరుగుతుంటే సైలెంట్గా ఉండడం చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు సీతారామ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి అధికార పక్షం సిద్ధమవుతోంది. అదే సమయంలో గత ప్రభుత్వంపై విమర్శలు, ఆరోపణలతో విరుచుకుపడుతోంది. ఈ సమయంలో అధికార పక్షానికి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ తరపున బలమైన కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత పువ్వాడదే. ప్రాజెక్ట్ విషయంలో జరిగిందేమిటి అనేది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఈ మాజీ మంత్రిపై ఉంటుంది కదా అన్నది రాజకీయ వర్గాల మాట. లోలోపల గులాబీ క్యాడర్ కూడా ఇదే మదన పడుతోంది. కానీ ఆయన మాత్రం నోరు విప్పట్లేదు. కేసీఆర్కి, కేటీఆర్కి దగ్గరివాడిగా జిల్లాకు భారీ స్థాయిలో నిధులు తీసుకొచ్చి ఖమ్మంని అభివృద్ధి పథంలో దూసుకుపోయేలా చేశారన్నది పువ్వాడ అభిమానులు చెప్పే మాట. అలాంటి పువ్వాడ ఇప్పుడెక్కడా అనే టాక్ మొదలైంది ఖమ్మం జిల్లా పొలిటికల్ కారిడార్లో. గత ఎన్నికల ముందు దాకా బీఆర్ఎస్లోనే ఉన్న తుమ్మల నాగేశ్వరరావు అనూహ్యంగా కాంగ్రెస్లో చేరి హస్తం గుర్తు మీద పోటీ చేసి అజయ్పై విజయం సాధించారు. దీంతో పువ్వాడ సహా ఆయన క్యాడర్ తీవ్ర నిరుత్సాహం చెందింది. ఖమ్మంలో ఇంతటి అభివృద్ధి చేసినా ఓడిపోయామే అనే మనోవేదన అటు పువ్వాడలోనూ ఇటు క్యాడర్లోనూ కనిపిస్తోంది. ఇదే పువ్వాడ సైలెన్స్కి కారణం కావచ్చనే వారు లేకపోలేదు. పువ్వాడ జాడలేకపోవడంతో ఖమ్మంలో బీఆర్ఎస్ కామైపోయింది. పార్టీ కార్యక్రమాలు గాని, ప్రతిపక్షంగా ప్రజా సమస్యలపై వాయిస్ వినిపించేవారు కానీ లేకుండా పోయారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా జిల్లాను శాసించిన పువ్వాడ ఇప్పుడు మాట్లాడకపోవడంపై ఒక వర్గం విమర్శలు గుప్పిస్తుంటే మరో వర్గం కారణాలేంటా అని అన్వేషిస్తోంది. అయితే కొత్త ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలనే ఆలోచనతోనే అజయ్ ఏమీ మాట్లాడట్లేదని ఇంకొంతమంది చెప్తుంటే, అనారోగ్య సమస్యలు ఆయన మౌనానికి మరో కారణం కావచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం పువ్వాడ హైదరాబాద్లో విశ్రాంతి తీసుకుంటున్నారని, క్యాడర్తో టచ్లోనే ఉన్నారని ఆయన సన్నిహితులు చెప్తున్నారు. మరి అదే నిజమైతే సీతారామ ప్రాజెక్ట్ లాంటి పెద్ద ఇష్యూపై సొంత జిల్లాలో రాజకీయంగా ఇంత రచ్చ జరుగుతుంటే ఈ మౌనం ఎందుకు అన్నదే $1 మిలియన్ క్వశ్చన్.